నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sri Narayani sari showroom K P H B metro స్టేషన్కి పక్కనే. హాయ్ నారాయణ గారు, ఎంత మంచి చీరలు ఇచ్చారంటే ఈ ఆరు నెలలు కూడానండి.
హాయ్ అండి.
నాకు ఇంకొకటి కూడా నాకు వీళ్ళ స్టోర్ గురించి నచ్చింది ఏంటంటే రీజనబుల్ ప్రైస్లో ప్యూర్ వెరైటీ చాలా బాగున్నాయి. నేను చాలా కొన్నాను. మొన్న లాస్ట్ రెడ్ శారీ కట్టుకున్నాను కదా, అసలు ఆ జార్జెట్ చీర ఎంత బాగుందంటేనండి, నేను చాలా వాటి మీద చూసిన మీదట నేను చెప్తున్నాను.
Red sari, georgette sari.
నేను అది చాలా రీజనబుల్ ప్రైస్ కూడా ఇచ్చారు. నేను ఎనిమిది నెలలు దాచాను మేడం ఆ చీర, ఫస్ట్ షూట్కి వాడాలని చెప్పి దాచుకుని ఎనిమిది నెలల కింద తీసుకున్న జరీ కానీ ఏది ఇది అవ్వలేదండి, బెస్ట్ క్వాలిటీ.
అవును, మీరు వెళ్ళే ముందు తీసుకున్నారు కదా.
ఇంకా ఆ వీడియోలో చూసిన తర్వాత ఎప్పుడెప్పుడు స్టోర్కి వెళ్తానా, ఎప్పుడు చీరలు చూపిస్తానా అనిపించింది. మరి నేను షాపింగ్ చేయాలిగా, చందేరి వచ్చేసాయి. మరి ఆ చందేరి ఎలా ఉన్నాయి, మరి వీళ్ళు ఇచ్చే రేటు. ఇప్పుడు నారాయణిలో నాకు ఒక టెన్షన్ ఏంటంటే చీర సమస్య లేదు, చీరకు హండ్రెడ్ పర్సెంట్ వేసేయచ్చు, ప్యూర్ ఇచ్చేస్తున్నారు. రేట్ ఎంత ఉంటుంది, ఎంత తక్కువకి ఇస్తున్నారు, ఏంటి నిజంగా ఎలా కుదురుతోంది అని ఒక్కోసారి నాకు ఆశ్చర్యం అనిపిస్తుందండి. అంటే ప్రస్తుతం ఉన్న పోటీ నేపథ్యంలో అలా రీజనబుల్గా ఇవ్వడం కూడా చాలా గొప్ప విషయమే. ఎనీహో మనకైతే చక్కటి చీరలు వస్తున్నాయి, చాలా బాగున్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేయండి. ఎవరికైనా నేను చెప్పేది అదే, నేను చెప్పాను కదా అని కొనుక్కుంటానంటే తీసుకోండి తప్పకుండా, బెస్ట్ క్వాలిటీ సమస్య లేదు. కానీ ఒకసారి స్టోర్ని విజిట్ చేస్తే ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు తెలుస్తుంది. శ్రీనారాయణ శారీ షోరూమ్ని విజిట్ చేసిన వాళ్ళు ఇప్పటివరకు ఎవరైనా ఉంటే వాళ్ళ వీడియో పెట్టినప్పుడల్లా మీరు కమెంట్లో తెలియచేయండి, దయించి మీ రివ్యూ చెప్పండి. మీ రివ్యూ చెప్తే మాకు కూడా ఎంతో హెల్ప్ అవుతుంది. సో మేడం ఏంటి మరి ఈరోజు మనం చందేరి అనుకున్నాం,
ప్యూర్ చందేరి కతాన్ శారీస్ అండి.
మీకోసమే దాచారండి, నెల కింద చెప్పారండి బయటకు
అవును, అప్పుడు వచ్చాయి. మేము మా వీడియో కూడా చేయకుండా అలా పెట్టాం, మీ వీడియోలోనే చూపించాలనేసి.
Thank you so much. ఎందుకంటే మన సబ్స్క్రైబర్లు మంచి టేస్ట్ ఉన్న వాళ్ళండి, మంచి చీరను ఎప్పుడూ కొంటారు, అందుకోసమే మన కోసం దాచి ఉంచారు. ఇవి ఏంటి స్పెషల్ అండి?
ప్యూర్ చందేరి కతాన్ పట్టులో ఎన్ని వెరైటీస్ ఉన్నాయో చూడండి. ఇంకా ఉన్నాయి మనం, కాకపోతే ఈరోజు లెంత్ అయిపోతుంది వీడియో అనేసి మనం ఓన్లీ హాఫ్ మాత్రమే తీసాము.
అవును.
నిజం చెప్పాలి అంటే సిటీలో చందేరి శారీస్లో ఇంత కలెక్షన్ మన దగ్గరే ఉందండి.
ఓ
అంటే ఎవరి దగ్గర రేర్గా ఉండొచ్చు, కాకపోతే ఇలాంటి స్టోర్స్ మన యూట్యూబ్ స్టోర్స్లో అయితే మన దగ్గరే చాలా ఉన్నాయి కలెక్షన్.
ఇవన్నీ కాదండి, ఊరికే మేము వీడియోకి లెక్క పెట్టుకుని ఊరికే ఒక ముప్పై నలభై చీర ముప్పై చీరలు పెట్టాము అంతే. కానీ వందల సంఖ్యలో ఉన్నాయండి. మీరు స్టోర్కి వచ్చి తీసుకోవచ్చు. మనకి ఇక్కడ కావాల్సిందల్లా ధర, అదొక్కటే, అది తెలుసుకుందాం. వీడియోని మీరు స్కిప్ చేయకండి. ఫస్ట్ శారీ నుంచి మొదలు పెడదాం. చందేరి అసలు మనం దీన్ని మించిన పట్టు ఉండదు అంటాను నేను.
ఉండ ఉండదండి అసలు.
కంప్లీట్ లైట్ వెయిట్ వస్తుంది మనకి.
ఎంత మనకి బెనారస్ కతాన్స్ ఆర్గంజాస్ వచ్చేటప్పటికి కంటే కూడా చాలా కంఫర్ట్ ఉంటుంది, క్లాసీ లుక్ ఉంటుంది, అలాగే మంచిగా డీసెంట్గా ఉంటుంది.
చాలా ఎన్నిసార్లైనా మనం కట్టుకున్నా కొత్త, ఎందుకంటే వాళ్ళు ప్యూర్ మాత్రమే తయారు చేస్తారండి, వాళ్ళ పేటెంట్ హక్కులు ఉన్నాయి.
ఇప్పుడు వాళ్ళ శారీస్ బయట రెడీ డూప్లికేట్ చేయడానికి లేదండి, వాళ్ళు ఒప్పుకోరు. అలాగే వాళ్ళు ఏంటంటే పవర్ లూమ్ అనేది యూజ్ చేయరు.
సేమ్ ఎప్పుడు ప్యూర్ అనేది వస్తాయండి. మరి ఇక శ్రీనారాయణ శారీ షోరూంలో ప్యూర్ చందేరి మనకి మీనాకారి వర్క్ తోటి డబల్ బార్డర్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు మేడం?
కట్ బోర్డర్ స్టైల్ ఇది. ఈ శారీస్ వచ్చేసి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కాస్ట్లో ఉన్నాయండి. Nine thousand seven hundred fifty rupees
Nine thousand seven fifty ఉందండి. మీకు నచ్చితే చక్కగా మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చు. వీటికి ఏంటంటే ఇదే బ్లౌజులు వస్తాయి.
రన్నింగ్ వస్తాయండి.
మీరు ఈ బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేదంటే ఏదైనా గ్రీన్ కానీ రెడ్ కానీ అలా మీ ఇష్టాన్ని బట్టి మీరు వెళ్ళొచ్చు.
కాంట్రాస్ట్ వెళ్ళినా బాగుంటుంది.
కానీ తక్కువ ధరలో వస్తుందండి. ఇవి పన్నెండు వరకు కూడా ఉన్నాయి. ఇంకా నేను అవన్నీ మాట్లాడకూడదు కానీ నారాయణలో మనకి హోల్సేల్లో ప్యూర్ చందేరి పట్టు చీరలు సేమ్ అదే డిజైన్లో మరొకటి, ఇది కూడా బాగుందండి.
ఏంటంటే చందేరీలు మనకెళ్ళి చాలా ఇప్పుడిప్పుడు అవేర్నెస్ వచ్చేసి కడుతున్నాం, కానీ మ్యాక్సిమం తక్కువ, అంటే ఎవరో రేరుగా కట్టేవాళ్ళు.
తక్కువ, అవును
బాలీవుడ్ అంటే అటు సైడ్ నార్త్ సైడ్ మాత్రం ప్రతి ఫంక్షన్కి వాళ్ళకి ఈ శారీ ఉండాల్సిందే.
ఎక్కువ నార్త్ సైడ్ చందేరి కడతారు. చిన్న పెద్ద అని లేకుండా అందరూ కడతారండి మొత్తం.
అవును, అందరూ కడతారు.
చాలా బాగుంది. మీనాకారి వర్క్ తోటి బాగా వచ్చిందండి.
స్కర్ట్ బోర్డర్ స్టైల్ అంటారు.
ఇంక ఇదైతే మాటలు లేవు, అంతే.
మనం లాస్ట్ టైం కూడా చేసాము, చాలా మంది ప్రీ బుకింగ్ లో కూడా తీసుకున్నారు.
అవును,
ఈ కలర్ లైలాక్ కలర్ లో మంచి కలర్.
ఓ చాలా బాగుంది.
నేను కూడా ఒకటి తీసుకున్నాను, శ్రావణ మాసంలో అమ్మవారికి పెట్టుకున్నాను అనమాట.
ఓ దీనికి మళ్ళీ మీరు రెడ్ బ్లౌజ్ వేసుకోవచ్చు, అందుకే అన్నారు.
సిల్వర్ వచ్చింది తీసుకున్నాను. నేను అలాగే సెట్ చేశాను, నాది సిల్వర్ కదా, నేను ఇంకా వేసుకోలేదు, సెట్ చేసి పెట్టాను.
వేసారా? ఓకే. మీరు బ్లౌజులు ఎక్కడ కొంటారో చెప్పండి. నాకేమో మీరు బ్లౌజులు కొనిచ్చేసారు. చాలా మంది మీరు బ్లౌజ్ ఎక్కడ కొన్నారని అడుగుతూ ఉంటారు.
అవునా, నెక్స్ట్ టైం నేను అది కూడా ఆలోచిస్తాను. మీ సబ్ వ్యూవర్స్ వచ్చే మన సబ్స్క్రైబర్స్ వచ్చేసి చాలా మంది అడిగారు మీరు చెప్పిన దాని విధానాన్ని బట్టి, మీరు బ్లౌజెస్ ఉంటాయంట కదా మీ దగ్గర, మాకు కూడా సెట్ చేసి ఇస్తారా అని. ఇప్పుడు వరకు మనం పెట్టలేదండి అని చెప్పాను.
తీసుకురండి, ఎందుకంటే మీ టేస్ట్ బాగుంటుందండి. నావి చాలా వరకు కూడా నారాయణ రెడ్డి గారే సెలెక్ట్ చేసి ఇచ్చారు. పాప నేను మార్కెట్ కూడా వెళ్ళక్కర్ లేకుండా మీరు బిజీ కదండి, నేను తెచ్చి పెడతాలే అన్నారు. సో మీరు అది కూడా స్టార్ట్ చేస్తే బాగుంటుంది.
చూద్దాం,
<laughs> ఇది కూడా చాలా బాగుందండి. ఇది డబల్ మనకి ఏంటంటే పట్టు బోర్డర్ స్టైల్.
చాలా బాగుంది కలర్. ఆ ఇదేంటంటే మనకి బెనారస్ స్టైల్ బోర్డర్ వచ్చింది. ఇది కూడా ప్యూర్ కతాన్ పట్టు వస్తుందండి.
ఎంతవరకు ఉండొచ్చు ఇది ధర?
ఇది వచ్చేసి టెన్ థౌజండ్ అండి.
కలర్ కూడా బాగుందండి. టెన్ థౌజండ్లో బ్యూటిఫుల్ శారీ అండి. ప్యూర్ మనకి చందేరి పట్టు శారీస్ ఇవి. మొత్తం వీవింగ్ అంతా కూడా చాలా బాగుంది.
రెగ్యులర్గా కంచి పట్లే కాదండి, పార్టీ వేర్కి ఇలా కూడా వెళ్ళి చూడండి, చాలా డిఫరెంట్గా కనిపిస్తారు.
ఎందుకంటే మనకి లైట్ వెయిట్ ఉంటాయంటే కంఫర్ట్గా కూడా ఫీల్ అవుతాం.
లైట్ వెయిట్ ఉంటే చాలా క్లాస్
ఇదైతే మాటలు లేవండి, అంత బాగుంది.
మనకి.
ఇంకా రెడ్లు ఎక్కువైపోయాను వదలాలి తప్ప, లేదంటే వదలను.
అదేదో అదేదో ఇంగ్లీష్ ఇంగ్లీష్ సినిమాలో శ్రీదేవి గారు కడతారు కదా, అలాంటి టైప్ శారీ అన్నమాట.
అలాంటి టైప్ అసలు మామూలుగా లేదండి చీర.
ఇంకా ఆవిడ ఆ సినిమా రిలీజ్ అయ్యాక కొంచెం అవేర్నెస్ మనకి ఇంకా పెరిగింది.
పెరిగింది. చందేరి చాలా తక్కువ, ఎవరో తెలిసిన వాళ్ళు కట్టేవారు తప్ప చందేరి తక్కువ అండి.
అవును, ప్రతి ఎంత కాస్ట్లీ పెట్టినా చందేరికి మాత్రం రన్నింగ్ బ్లౌజే ఉంటుంది.
నేను ఫస్ట్ ఫస్ట్ షూటింగ్ స్టార్ట్ చేసింది నేను నాగోల్లో ఒకరి దగ్గర కదండి. ఆ అమ్మాయి తర్వాత స్టాప్ చేసేసాను. మీ నంబరు మూడు వందల చీర పైన చందేరి అమ్మిందండి ఆ అమ్మాయి. అంత ఫస్ట్ నేను మన దాంట్లోనే చూపించానండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది బార్డర్ కొంచెం డిఫరెంట్గా ఉంది కదా.
ఇన్ని కలనేతలో ఉన్నాయి. ఇదేంటంటే డబల్ బోర్డర్ అండి.
ఇక్కడ వచ్చేసి డబుల్ బార్డర్ వస్తుంది, ఇక్కడ వచ్చేసి మనకి త్రిబుల్ స్టెప్ బార్డర్ లాగా ఇలా వస్తుంది,
Triple border, సిల్వర్ అండ్ గోల్డ్ మధ్యలో కడ్డీ బార్డర్ స్టైల్.
కడ్డీ బోర్డర్ స్టైల్లో. ఇది కాస్ట్ చేంజ్ అవుతూ వస్తుంది, మనం అన్నిటికీ కాస్ట్ చెప్పలేదు. మామూలుగా అయితే ఫోర్టీన్ థౌజండ్ ఉందండి, ఇది మనకు వచ్చేసి టెన్ థౌజండ్కి వస్తుంది. ఇప్పుడు అవి కూడా అంతే, మన కస్టమర్స్ అన్నట్లు అన్నీ మనకి నేను చెప్పలేదు.
టెన్ అచ్చా, మన సబ్స్క్రైబర్లకి హోల్సేల్ ధరలండి మీకు చెప్పేది. టెన్ థౌజండ్కి వస్తుంది మామూలుగా అయితే మార్కెట్లో ఇది ఫోర్టీన్ థౌజండ్.
ఫోర్టీన్ థౌజండ్ ఉందండి మార్కెట్ వాల్యూ వచ్చేసి మనకి.
చూసుకోండి చక్కగా మీకు అన్ని హోల్సేల్ ధరలో ప్యూర్ చందేరి పట్టు సార్. ఇది మాటలు లేవండి, లేదు ఇంకా
ఇంకా ఇంకా చెప్పడానికి లేదండి. మనం చక్కగా నైట్ పార్టీస్ కడితే ఎంత బాగుంటుంది. ఏ కలర్ ఉన్న వారైనా ఈజీ కట్టేయచ్చు.
ఎవరైనా కట్టుకోవచ్చు. చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు ఇది? చాలా బాగుందండి ఈ చీర. మీరు దీని మీద ఏదైనా పైతానీ బ్లౌజ్ కానీ అలా వెళ్తే డిఫరెంట్గా వెళ్తే చాలా బాగుంటుంది.
మనం విడిగా డిఫరెంట్ బ్లౌజ్కి వెళ్తే మంచి మెరూన్ షేడ్ ఉన్న బ్లౌజ్ అయినా పర్పుల్ అయినా వేసుకోవచ్చు. ఇది కూడా అంతేనండి, టెన్ థౌజండ్ వస్తుంది.
Ten thousand pure Chanderi handloom పట్టు శారీస్ టెన్ థౌజండ్ వస్తుంది.
ఇది బాలీవుడ్ స్టార్స్ అంతా ఎక్కువ ఈ కలర్సే కడతారు. చెప్పాలంటే ఇది అనుష్క శర్మ శారీ డిజైన్, కలర్ అది చేంజ్.
చాలా బాగుంది చీర అసలు.
ఆవిడ గ్రీన్ కట్టారు, ఇది వచ్చేసి మనకి వచ్చింది ఇలా వచ్చింది హాఫ్ వైట్.
నెక్స్ట్ నెమలి కంఠంలో ఉండే బ్లూ అండి ఇది.
ఇదంతా స్కర్ట్ బోర్డర్ స్టైలే.
కానీ బార్డర్లో మళ్ళీ మీనాకారి వచ్చి చాలా అందంగా వచ్చిందండి. బార్డర్ రెండు వైపులా కూడా చాలా బాగుంది.
మొత్తం శారీస్ కలనేతలో ఉంది,
చీర కలలేతుంది, మిడిల్లో కూడా మీకు చూసారా లీవ్స్ లాగా చాలా అందంగా ఇచ్చారు.
బుట్టి కూడా చాలా డీటెయిలింగ్.
అంటే రెగ్యులర్ బుటీలా కాకుండా చిన్న చిన్న ఆకుల్లాగా ఇచ్చారండి.
ఇది ఫోర్టీన్ ఉందండి, టెన్కి వస్తుంది.
ఇది మీకు టెన్ థౌజండ్కి వస్తుంది. మీరు రెడ్ బ్లౌజ్కి వెళ్తే చాలా అందంగా ఉంటుంది.
కొంచెం రెడ్ కానీ లేకపోతే క్లాసిక్గా అంటే సిల్వర్ బ్లౌజ్ బాగుంది.
సిల్వర్కి వెళ్ళచ్చు. ఇది చాలా బ్యూటిఫుల్ సారీ, కొత్త డిజైన్స్. ఇదంతా మీనాకారి వీవింగ్ అండి. మనకి సాధారణంగా చందేరీలో ఇంత మీనాకారి వీవింగ్ ఫస్ట్ టైం చూడటం. బార్డర్ కూడా గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చింది, చాలా బాగుంది. ఎంతవరకు ఉండొచ్చు మేడం ఇది? ఎందుకు ప్రతి చీరకు అడుగుతున్నానంటే మరి మీరు హోల్సేల్లో ఇస్తున్నారు కదా,
అవునవును, టెన్ థౌజండ్కి వస్తుంది. ఇది కూడా ఫోర్టీన్ థౌజండ్ ఉంటుంది, టెన్ థౌజండ్కి వస్తుంది.
టెన్ థౌజండ్కి వస్తుంది. హోల్సేల్ మూలాన ధర చెప్పాల్సి వస్తుందండి, ఎందుకంటే మరి తక్కువకి వస్తున్నాయి కదా, బుక్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది కదా,
అసలు చూడండి, మీకు పేపర్ వైటే ఉంటాయి శారీస్ ఓన్లీ.
వైట్ శారీ బాగుంది. నెక్స్ట్ ఇది ఒకటి బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా మనకి టెన్ థౌజండ్ దాకా వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది. ఇది బార్డర్ ఏంటంటే పట్టు బార్డర్ ఇచ్చి మీనాకారి వీవింగ్ కదా,
పట్టు బార్డర్ ఇచ్చారు. మొత్తం శారీ అంతా మీనాకరి, కలర్ కూడా చాలా కొంచెం పేరు ఉన్న వాళ్ళు కడితే సూపర్గా ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా బాగుంది చీర, లుక్ బాగా కనిపిస్తుంది. ప్లస్ పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. Pure Handloom Chanderi Pattu sarees
ten five ఇక్కడ నుంచి.
ఇది వచ్చేసి టెన్ ఫైవ్ వస్తుందండి.
టెన్ ఫైవ్ పదివేల ఐదు వందలకు వస్తుందండి, టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా బుక్ చేసేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. నేను ప్రతి వాళ్ళకి చెప్పేది ఏంటంటే స్టోర్ని విజిట్ చేస్తే మీకు క్వాలిటీ నేను చెప్పినట్టు ఉందా లేదా అనేది కూడా తెలుస్తుంది. అలాగే మీ ఫీల్ కూడా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది కూడా మళ్ళీ మనకి మీనాకారి వర్క్ ఎక్కువ ఇచ్చారు. రెండు వైపులా చక్కగా మనకి జరీ బార్డర్ వచ్చింది, చాలా బాగుంది. ఇది ఎంతవరకు ఉండొచ్చు మేడం?
ఇది కూడా
ప్రతిసారి కూడా Pure Handloom Chanderi Pattu sarees ten five ఇంచుమించు ఆల్మోస్ట్ ఇవన్నీ టెన్ ఫైవ్లో ఉన్నాయండి.
ten five అండి.
మనకి మామూలుగా అయితే టూ థౌజండ్ డిఫరెన్స్ పైనే కనిపిస్తుంది. ఇది కూడా అంతే, ఇది కొంచెం పెరగచ్చు అనుకుంటున్నాను నేను.
అసలు ఇంకా మామూలుగా లేదండి శారీ, ఎంత బాగుందండి.
బార్డర్ అయితే సూపర్ అండి కదా, కంచిపట్టు చీర స్టైల్లో ఉందండి, చాలా బాగుంది శారీ.
స్టైల్లో వచ్చింది. అసలు ఈ ఒకసారి వీవింగ్ స్టైల్ కూడా చూడండి మీరు, ఎంత బాగా బర్డ్స్ని ఎంత బాగా డిజైన్ చేశారో డీటెయిల్గా.
చేశారు. ప్లస్ మళ్ళీ మిడిల్లో మీనాకారి వీవింగ్ కూడా ఇచ్చారు.
మిడి మీనాకారి ఇచ్చారు, చాలా బాగుంది.
తర్వాత పళ్ళు చాలా రిచ్గా,
చాలా two sides same length border ఇచ్చారు.
చాలా బాగుంది ఈ చీర. రెడ్ కలర్ బ్లౌజ్ వేసుకుంటే ఇంక అసలు అడిగి తీరాల్సిందే ఎక్కడ కొన్నారని.
టెన్ ఫైవ్కి వస్తుందండి.
టెన్ ఫైవ్ మీకు పదివేల ఐదు వందలకు వస్తుంది హోల్సేల్ ధరలో. నెక్స్ట్ ఇది కూడా అసలు ఎంత బాగుందో, లైట్ కలర్, డార్క్కి డార్క్ బాగున్నాయి Narayana గారు, లైట్కి లైట్ కూడా చాలా బాగున్నాయి.
I blue colour,
ఇది కూడా బాగుంది, మంచి
పేస్టల్ కలర్స్ అయినా అందంగా ఉంటాయండి ఈ శారీస్లో, చాలా బాగుంటాయి.
బాగున్నాయి. ప్లస్ బార్డర్ మళ్ళీ మీకు డార్క్ కలర్ ఇచ్చారు, మిడిల్లో లైట్ కలర్ వచ్చేటప్పటికి చీర చాలా అందంగా ఉంది మీనాకారి వీవింగ్ తోటి.
ఇది కూడా టెన్ ఫైవ్లో వస్తుంది.
Ten five almost big border అన్నీ కూడా మీకు టెన్ ఫైవ్ టెన్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయండి.
I live
చాలా రీజనబుల్ ప్రైస్. మీరు ఆల్రెడీ ఇప్పటికీ కొన్ని ఉంటే కనుక మీకు అర్థమై ఉంటుంది, మళ్ళీ మనం ప్రతి చీరకి చెప్పక్కర్లేదు ఎంత తగ్గింది అనేది.
అవునా,
ఇది కూడా చాలా బాగుంది. అంటే చందేరి పట్టులో కొత్త డిజైన్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇదైతే అసలు మాటలు లేవు, అంత బాగుంది.
మీ ఫేవరెట్ కలర్
నా ఫేవరెట్ కలర్, చాలా బాగుందండి. రెండు వైపులా బార్డర్ ఈక్వల్గా ఇచ్చారు. పళ్ళులో మీనాకారి వీవింగ్ వచ్చింది. బార్డర్ కూడా చక్కగా చాలా చాలా బాగుంది.
కడి బోర్డర్ స్టైల్లో ఇచ్చారు.
బ్యూటిఫుల్ శారీ. అన్నీ ఏంటంటే కొంచెం టెన్ థౌజండ్ టెన్ ఫైవ్ ఆ రేంజ్లో ఉంటాయి.
అంతే ఉంటాయండి. మనకి ఇప్పుడు ఈరోజు థర్టీన్ బిలో నుంచి చూస్తున్నట్టు ఇది థర్టీన్ థౌజండ్ ఉంది, మీకు టెన్ ఫైవ్కి వస్తుంది.
Ten five. Next ఇది మనం ఫస్ట్లో కూడా చూపించాం డబుల్ border.
Double border, double border
మళ్ళీ మీకు లైలా కలర్లో వచ్చిందండి. చక్కగా రెడ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది.
eleven thousand.
Eleven thousand. Beautiful saris అండి. ఇది కూడా బాగుంది మేడం, చాలా బాగుంది. మంచి కలరు. దీనికి పట్టు బార్డర్ రెండు వైపులా చక్కగా రెడ్ కలర్ ఇచ్చారు. వీవింగ్ స్టైల్ బాగుంది. మళ్ళీ మిడిల్లో ఇక్కడ అంతా కూడా వీవింగ్ చాలా బాగా ఇచ్చారు. ఇందులో మళ్ళీ మీనాకారి లేదు, మొత్తం గోల్డ్ వీవింగ్.
Gold
ఎంతవరకు ఉందో చూడండి.
అంటే జరుగుతూ ఉంది. ఇది కూడా అంతే ఉండొచ్చు. మ్యాక్సిమం ట్వెల్వ్ థౌజండ్ ఉందండి ఇది.
ట్వెల్వ్ థౌసండ్. బ్యూటిఫుల్ శారీ అండి. నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని స్టోర్ వారు పంపించి శారీ బుక్ చేసుకోవచ్చు. ఇది మాటలు లేవు నారాయణ గారు. ఎప్పుడెప్పుడు వస్తానా, ఎప్పుడు చీరలు షూటింగ్ చేస్తానా అనుకున్నాను మీరు వీడియోలు పంపించినప్పుడు.
కలనేత అండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది.
చాలా అసలు ఎంత బాగుందంటే ఆ లైన్స్ కానీ బార్డర్లో వీవింగ్ స్టైల్ కానీ చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీ అండి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మీరు ఈ గ్రీన్కి బ్లౌజ్ వెళ్తే ఇంక అసలు చూసుకోక్కర్లేదు చీర.
ఇంకా ఇంకా చూడక్కర్లేదు.
ఒకసారి ఇది ప్రైస్ చూడండి, చాలా బాగుంది.
బెనారస్ బ్లౌజెస్ అయినా మనం వేసుకోవచ్చు అండి వీటికి, చాలా బాగుంటాయి.
వేసుకోవచ్చు.
ట్వెల్వ్ థౌజండ్ ఉంది.
Twelve thousand. ఇది కూడా అంతే బాగుంది.
ఈ పర్పుల్కి మంచి రెడ్
కొంచెం డార్క్ కలర్ కానీ బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా బార్డర్ క్వాలిటీ తెలుస్తుందండి, ఆ జరీ క్వాలిటీ అంతా కూడా ఎంత బాగుందో. ఇవన్నీ ప్యూర్ చందేరి పట్టు శారీస్. ఇప్పుడు ప్రజెంట్ మళ్ళీ రాయల్ బ్లూ ఫ్యాషన్ అయిందండి. నేను ఎక్కడ చూసినా మళ్ళీ రాయల్ బ్లూలు బాగా కనబడుతున్నాయి. ఇది కూడా చాలా బాగుంది. బార్డర్ రెండు వైపులా వచ్చింది చక్కగా. సేమ్ ఇంత ముందు మనం చూసాం డిజైన్.
సేమ్ డిజైన్ అండి. మనకి అంబ్రెలాస్ లాగా వచ్చింది దీనిలో.
ఎంతవరకు ఉండొచ్చండి?
దీంట్లో twelve thousand.
Twelve thousand. Ten నుంచి ఇప్పుడు వరకు మనం చూపించినవి చాలా వరకు కూడా మీకు టెన్ థౌజండ్ నుంచి స్టార్ట్ అయ్యి ట్వెల్వ్ థౌజండ్ వరకు ఉన్నాయండి. చాలా వరకు హోల్సేల్ ధరలు. కలర్స్ మీకు నచ్చితే మీరు ఆ పిక్ పెట్టండి, చక్కగా వాళ్ళు మీకు వీడియో కాల్ చూపిస్తారు, కొరియర్ ద్వారా తెప్పించుకోవచ్చు. క్వాలిటీకి ఇంకా డోకా లేదండి. ఎందుకంటే నేను ప్యూర్ అన్ని కూడా వీళ్ళ దగ్గరే అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే నేను చాలా శారీస్ తీసుకున్నాను. మొన్న వచ్చిన తర్వాత మనకి మళ్ళీ నాకు అందరూ ఒక కలర్ తెప్పించాలి మీరు ఏమైనా సరే.
తప్పకుండా.
నాకు నిజంగానండి ఆ రోజు ఆ చీర కడితే నారాయణ గారు మార్నింగ్ కట్టాను టెన్కి, పదిసార్లు చెప్తున్నానని కాదు, మార్నింగ్ టెన్ కడితే రాత్రి టెన్కి కట్టే ఆ టిష్యూ కూడా అసలు ఎంత ఫీల్ అయ్యాను అంటే మనం ప్యూర్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆ ఫీల్ ఉంటుంది, కంఫర్ట్ ఉంటుంది.
తప్పకుండా. హ్మ్. హ్మ్. టిష్యూ కట్టినప్పుడు కూడా మీరు అలాగే కంఫర్ట్ ఉంటుందండి. ఫ్యాబ్రిక్ ఏంటంటే వెంటనే తీసేయాలి అమ్మ ఉంచుకోలేకపోతున్నాం అన్న ఫీలింగ్ ఉండొద్దు.
ఆ లోపల గుచ్చుకోవడం అన్నీ కొంచెం సెమీకి వచ్చేటప్పటికి వాటికి వస్తాయి, ప్యూర్కి వచ్చేటప్పటికి మీకు జరీ గుచ్చుకోదు. ఇది కూడా చాలా బాగుంది, లైట్ కలర్, మంచి కలర్, బ్యూటిఫుల్ శారీస్. ఇంకా చాలా ఉన్నాయి, అవి కూడా చూపించేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఎంత నుంచి ప్రైస్ స్టార్ట్ అవుతాయండి ఇవి?
ఇవి వచ్చేసి మనకి సిక్స్ నుంచి
ఇంకా మళ్ళీ టెన్ వరకు అలా అవి కూడా చూపించు
టెన్ వరకు. ఇవి ఏంటంటే చక్కగా డీసెంట్గా ఉందండి. మనకి పెద్దవాళ్ళు ట్రాన్స్పరెంట్ అండి. ఇలా డబల్ స్టెప్ పెట్టుకుంటే ఏ ఇప్పుడు మనం కట్టొచ్చు, మనకన్నా పెద్దవాళ్ళు కట్టొచ్చు, అందరూ కట్టొచ్చు.
పెట్టేసుకోవచ్చు, కట్టచ్చు. ఈ కంప్లీట్ లైట్ వెయిట్ కూడా ఉంటాయి, హాయిగా అనిపిస్తుందండి.
చాలా అందంగా ఉంది చాలా లైట్. ఇప్పుడు ఇలా చిన్న బోర్డర్స్ అనుకోండి పెద్దవాళ్ళు కూడా ఇష్టపడతారు.
ఇష్టపడతారు అవును. అంటే మరి హె హెవీగా మాకు వద్దు అనుకునే వారికి చీర బాగుంటుంది.
అవును.
ఇవి ఎంతవరకు ఉన్నాయండి ఇవి?
ఇక్కడ చూసారంటే మీకు మొత్తం స్పాన్ డిజైన్ లాగా వచ్చేసి చాలా డీటెయిల్గా ఉంది ఇది అండి.
వీళ్ళ వీవింగేనండి గొప్పతనం. లోపల కూడా చూస్తారు కదా, ఇంటర్లాక్ వీవింగ్ మొత్తం.
ఇది టెన్ ఫైవ్ అండి.
ఎంత అంటే టెన్ ఫైవ్ ఉంది.
టెన్ ఫైవ్ థర్టీన్ థౌజండ్ ఉంది. టెన్ ఫైవ్ అసలు ఫ్యాబ్రిక్ చూడండి, ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో.
కానీ స్మూత్గా భలే ఉంది ఫ్యాబ్రిక్. నేను అందుకే ఫ్యాబ్రిక్ దగ్గరే పట్టుకుని ఉండిపోయాను. సేమ్ అదే డిజైన్లో మరొక శారీ
ఎంత బాగుంది. మరో కలర్
ప్యూర్ పట్టు వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది,
ప్యూర్ కథాన్ వస్తుంది.
చాలా బాగుంది. కలరు చాలా బాగుంది. పింక్ రెడ్ రెండు మిక్స్ అవుతూ ఉన్న కలర్.
చాలా బాగుంది. అన్నీ బేసిక్కే ఉంటుంది మేడం.
బ్లాక్ అయితే ఎంత బాగుందో.
దీని గురించి ఇంకేం లేదు చెప్పడానికి.
అంతే,
సిల్వర్ వేయచ్చు, గోల్డ్ వేయచ్చు, బ్లౌజ్ లేకపోతే మెరూన్ వేయచ్చు, ఎలా అయినా వెళ్ళండి, చాలా బాగుంటుంది.
ఏదైనా వేసుకోవచ్చు. ఎందుకంటే బ్లాక్ ఉండే అందమే వేరంతే.
అందమే వేరు. నేనైతే ప్రతి దానిలో ఒక బ్లాక్ తీసేసుకుంటానండి. ఏమన్నా చూసేవాళ్ళు ఏమన్నా అనుకోండి, నా మనసుకైతే నచ్చుతుంది.
మన మనసు ముఖ్యం అండి. ఒకరితో మనకేంటి ఇప్పుడు మనం మనకు తెలుస్తుంది, ఓకే ఇది బాగుంటుందా బాగోదా అనేది, దాని ప్రకారం మనం కొనుక్కుంటే సరిపోతుంది. ఈ డిజైన్లో అండి కలర్స్ ఇవన్నీ ఏంటంటే టెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
నెక్స్ట్ ఇది కూడా బాగుంది ఫ్యాబ్రిక్ చాలా. దీని మళ్ళీ డిజైన్ మారింది కదా, ఇది ఎంతవరకు ఉంటుంది మేడం?
డిజైన్ చేంజ్ అయిందండి. సేమ్ అంతే, ప్రైస్ అయితే అదేనండి.
అంతే. ఇది కూడా ఇది కూడా చాలా బాగుందండి, Ten thousand five hundred.
డిజైన్ చేంజ్ అయింది.
ఈ రెడ్ ఏంటో ఎంత బాగుంటున్నాయో. ఒకప్పుడు అసలు రెడ్ బాగుండేది కాదు, మంచి రెడ్. ఇది కూడా చూడండి, సిల్వర్ అండ్ గోల్డ్ ఇచ్చి మధ్యలో మీనాకారి వీవింగ్ వచ్చింది, చాలా బాగుంది.
వచ్చేసి మళ్ళీ మీనాకారి ఇచ్చారు. చాలా బాగుంది. చాలా కొత్త అండి, మార్కెట్లో చాలా చెప్పాలంటే తక్కువ ఉంటాయి ఇలాంటి సారీ.
చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. నెక్స్ట్ ఇది కూడా కలర్ చాలా బాగుంది, మంచి కలర్.
దీనికి చక్కగా మంచి మెరూన్ షేడ్, ఈ రెడ్ కలర్ బ్లౌజ్కి వెళ్ళిన సూపర్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది.
రెడ్ కలర్ బ్లౌజ్ వేస్తే చాలా బాగుంది, గ్రీన్ కంటే కూడా రెడ్ వెళ్తే చాలా బాగుంటుంది.
వీటి కాస్ట్ వచ్చేసి మనకి
కానీ చాలా బాగుంది, ప్యూర్ చందేరి పట్టు శారీ.
టెన్ ఫైవ్ అండి.
ఇది కూడా టెన్ ఫైవ్కే వస్తుందండి. నెక్స్ట్ మంచి రాయల్ బ్లూ కాదు, అలా అని నేవీ బ్లూ కాదు, రెండు మిక్స్డ్.
నేవీ బ్లూ కాదు,
మళ్ళీ మీరు చక్కగా రెడ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చండి.
రెడ్ బ్లౌజ్కి వెళ్ళొచ్చు. సేమ్ నా శారీ సేమ్ డిజైను, కాకపోతే ఆ colour light colour lilac colour లాగా.
చాలా బాగుంది. ఎంతవరకు ఉన్నాయండి ఇది?
ఇది నైన్ నైన్ వరకు ఉందండి.
నైన్ వరకు,
నైన్
నైన్ థౌజండ్లో వస్తాయి. ఇది చాలా బాగుంది. కనకాంబరం కలరు కాదు, అలా అని మిరప రెడ్ కాదు, అట్లా ఉంది కలర్.
అదొక రకమైన కొంచెం రెడ్ కలర్ లాగా ఉంది.
చాలా బాగుంది, చాలా బాగుంది. అంటే మరీ కనకాంబరం కాదండి, చాలా బాగుంది కలర్, డిఫరెంట్గా ఉంది కలర్. దీనికి మీరు కాంట్రాస్ట్ వెళ్ళాలి, బార్డర్లో రెడ్ ఇచ్చారు కాబట్టి అలా వెళ్ళొచ్చు, లేదంటే సిల్వర్ ట్రై చేస్తే ఇంకా బాగుంటుంది.
సిల్వర్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
ఇది దీని వర్క్ కూడా చాలా బాగుంది.
స్కాల బార్డర్ స్టైల్లో ఇచ్చాడు.
స్కాలప్ టైప్లో ఇచ్చాడు. మళ్ళీ పోల్కి డాట్స్ లాగా ఇచ్చేసి చిన్న ఫ్లవర్స్.
చీరంతా మనకి బుటీ సిల్వర్ అండ్ గోల్డ్ బుటీలా వచ్చింది.
అవును,
కలర్ ఇది చాలా బాగుందండి.
దీనికి మంచి నావీ బ్లూ కలర్కి బ్లౌజ్కి వెళ్ళిపోతే చాలా అందంగా ఉంటుంది.
కరెక్ట్గా అది వేసుకుంటేనే బ్లౌజ్ చీర అందం ఇస్తుంది. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. కలర్ అసలు మాట లేదు,
నేనైతే ఈ సారీకి మంచి రెడ్ బ్లౌజ్ తీసుకున్నాను, చాలా బాగుంది.
రెడ్డే బాగుంటుంది కూడా, మంచి కాంబినేషన్.
బెనారస్ బ్లౌజ్ తీసుకున్నాను.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
అసలు ఈ కలర్ అయితే ఇంకా కొత్తగా ఉందండి, ఇప్పుడు వరకు చూసిన కలర్ లాగా లేదు.
అంతే కొత్తగా ఉంది కొంచెం, మీరు అన్నట్టు మంచి కొంచెం కలర్ ఉన్న వాళ్ళు కడితే ఇంకా బాగుంది.
కలర్ ఉన్న వాళ్ళు కడితే చాలా బాగుంటుంది.
అంటే ఇక్కడ ఏదో గోల్ తగ్గిస్తున్నామని కాదు, వాళ్ళకి చాలా క్లాస్ లుక్ ఇస్తుందండి. మంచి కలర్ ఉన్న వాళ్ళకి, మంచి ఆలోచన వాళ్ళకి మళ్ళీ బాగుంటుంది మామూలుగా.
క్లాస్ లుక్ వస్తుంది. మంచి మెరూన్ షేడ్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంది.
అన్ని కొత్త కొత్త కలర్స్. నెక్స్ట్ కలర్ రెడ్ వస్తుంది. ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలర్ అండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా కూడా చక్కగా పర్చేజ్ చేసేసుకోవచ్చు. మళ్ళీ నేను వచ్చేసా, దగ్గరుండి మీకు క్వాలిటీ అన్నీ చూసి నేను వీడియోలో అందిస్తాను. ఇది కూడా చాలా బాగుంది. ఇది క్లాస్కి ఉందండి కలర్. ఇది అంటే డార్క్ కాకుండా లైట్ కాకుండా మిడిల్గా ఉంది కలర్, ఎవరికైనా బాగుంటుంది.
ఎవరికైనా ఈజీగా సెట్ అయిపోతుంది.
ఇది మళ్ళీ కొంచెం స్కిన్ టోన్ మంచి కలర్ ఉన్న వాళ్ళకి చాలా అందం ఇస్తుందండి. చాంచాయిగా ఉన్నవాళ్ళు అలాంటి వాళ్ళకి బాగోదని కాదు, కానీ అలాంటి వాళ్ళు కడితే చాలా బాగుంది. Red colour blouse.
నెక్స్ట్ అదే డిజైన్ కొంచెం డార్క్. ఇది ఎవరికైనా బాగుంటుంది,
అసలు ఈ- ఈ కలర్ అయితే చాలా మంది ఎక్కువ మంది అడిగే శారీస్ వచ్చేసి మనకి ఈ కలర్ నిండుగా ఉంది ఈ కలర్.
ఎవరికైనా బాగుంటుంది, నిండుగా ఉంటుంది చీర, కట్టుకుంటే కూడా చాలా నిండుగా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇది కూడా మంచి రెడ్, మిరప రెడ్ అలా వచ్చింది. సిల్వర్ ఎక్కువ హైలైట్ అయిందండి, గోల్డ్ లేదు, మొత్తం సిల్వర్ ఉంది. ఇది ఎంతవరకు ఉంటుంది? అన్నీ ఒకటే ప్రైస్ కదా.
Nine thousand.
ఇది మళ్ళీ నెమలికంఠం బ్లూ. ప్యూర్ చందేరి పట్టులు ఇంకా చాలా ఉన్నాయండి. స్టోర్కి వస్తే మీరు చక్కగా చూసుకోవచ్చు, లేదంటే
రామైండో స్టైల్ ఉన్నాయండి మనకి, సెలబ్రిటీ స్టైల్ టిష్యూ శారీస్ ఉన్నాయి కదా, చందేరి ప్యూర్ టిష్యూ, అవి కూడా ఉన్నాయి.
అవును అవి మీరు స్టోర్కి వస్తే చూసుకోవచ్చు. మనం వీడియోలో లెంత్ ఎక్కువ అవుతుంది కాబట్టి నేను అన్ని చూపించలేకపోతున్నాను.
నెక్స్ట్ వీడియోలో చేద్దాం అవి అన్నీ.
నెక్స్ట్ వీడియో తప్పకుండా నేను టిష్యూ అందిస్తాను మీకు, అది కూడా చాలా బాగుంది. మీనాకారి వర్క్ ఎక్కువ వచ్చింది, మంచి పింక్. నెక్స్ట్ మంచి బ్లూ. చందేరి చీరలు అన్నీ బాగున్నాయి నారాయణ గారు, చాలా బాగున్నాయి. స్టోర్ వచ్చి Sri Narayani sari showroom, K P H B metro station పక్కనే ఉందండి. చక్కగా మెట్రోకి వచ్చేసేయండి హాయిగా, అలా మెట్లు దిగేలా నడిచి వచ్చేస్తూనే ఉంటుంది. మీరు ఎక్కువ శ్రమ కూడా పడక్కర్లా. ఇక ప్యూర్ వెరైటీ అయితే చాలా వరకు మనకి హోల్సేల్ ధరలోనే వస్తాయి. కంచిపట్టు నుంచి మొదలు పెడితే ఆల్ అన్ని వెరైటీ ఉన్నాయండి. నాకు నారాయణ గారి దగ్గర బాగా నచ్చేవి ఏంటంటే జామ్దాని వీవింగ్, ఆ తర్వాత ప్యూర్ ఆర్గంజా. ఆర్గంజాలో అంత సాఫ్ట్ మంచి క్లాస్ కలర్స్ నేను వీళ్ళ దగ్గర చాలా చూసాను. నేను మొన్న రీల్లో కట్టుకున్న జార్జెట్ మరి మళ్ళీ వస్తాయో రావో కానీ అవైతే చాలా బాగున్నాయి. అన్నీనండి, అన్ని శారీస్ బాగున్నాయి.
అవి ఏంటంటే ఆ శారీస్ ఒక్క అంటే ఒక కస్టమరే టూ శారీస్ అలా తీసేసుకున్నారు.
ఆ రోజే నా రెడ్ చీర పోటీ నడిచింది కదా. మళ్ళీ వస్తే మాత్రం చెప్పండి, నాకు ఇంకో చీర కావాలి.
తప్పకుండా.
చాలా కంఫర్ట్ ఫీల్ అయ్యాను, చాలా బాగుందండి. ముఖ్యంగా మా మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా బాగుండే శారీ. ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి స్టోర్లో. మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి. స్టోర్ని విజిట్ చేస్తేనే అన్ని దగ్గరుండి చూసుకుని చక్కగా ఫ్యాబ్రిక్ అంతా చూసుకుని మీకు నచ్చింది పర్చేజ్ చేసుకోవచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలా లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా నేను అందిస్తూ ఉంటాను. Thank you Narayana Reddy గారు, thank you so much.
Thank you అండి.